ఏమి?
పాలకూర పప్పు కానీ తిన్నట్టు అనిపిస్తుంది కదా నన్ను. ఎందుకు మా నన్ను అట్ట చేస్తావు? ఎందుకు మా నన్ను అట్ట చేస్తావు? రెట్ట చేస్తా. అయ్యమ్మో, ఆమ్లెట్
రద్దు చేస్తాడు. వానికి టాబ్లెట్.
తమ్మునికి నోట్లో కొంచెం పెట్టు. హాయ్ అండి, అందరూ బాగుండారా? నేనైతే బాగున్నాను అబ్బా. మన వీడియో చూసే ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నేనైతే ఈ రోజు అయితే మరి ఏం చేయాలనుకున్నాను అయితే పాలకూర పప్పు చేయాలనుకున్నాను. పాలకూర పప్పు అయితే మరి చేశానో లేదో మన వీడియోస్లో తెలియదు, కానీ నేను ఈరోజు అయితే పాలకూర పప్పు చేయాలనుకున్నా. పాలకూరలే కావాల్సినన్ని బ్యాళ్ళు అయితే ఒక గ్లాసు, 2 గ్లాసులు వేసేసుకున్నా. మరి బ్యాళ్ళు అయితే 2 గ్లాసులు.
వచ్చిండ్రబ్బా.
పాలకూర పప్పు చేయాలనుకున్నాను కదా, పాలకూర కట్టలు అయితే 3 కట్టలు తీసేసుకున్నా. గలీజు మొత్తం గడ్డకు తీసి పెడుతున్నాను. మరి గలీజు ఉండేది 3 కట్టలు కోసి మనం చిన్న కోసి పెట్టేసుకున్నాం. మరి ఓకే అండి, ఆకుకూర అయితే చిన్న కోసి పెట్టుకున్నాను. మరి కడిగి దీంట్లోకి వేసుకుందాము. ఆకుకూరలేక పచ్చిమిరపకాయలు వేస్తేనే బాగుండేది. అప్పుడే వేసేయండి లోపల. కాసింత పసుపు వేసుకుందాము, టేస్ట్ బాగుంటుందంట. కొన్ని పచ్చిమిరపకాయలు కొంచెం ఒట్టి కారము రెండు మిక్స్ అయితే బాగుంటుంది అని నేనైతే రెండు వేస్తున్నాను అబ్బా. మరి పొంగనట్ట కాసింత మంచి నూనె వేసుకుందామండి. మరి లేకుంటే కానీ పొంగుతుంది ఇది. ఓకే, ఇదైతే 5 వీలలు వచ్చే వరకు దీన్ని అయితే బంద్ చేయకూడదు అనమాట. ఖచ్చితంగా 5 వీలలు వస్తే మెత్తగా అయిపోతుంది పప్పు. ఓకేనా? ఓకే అండి, మరి ఆకుకూర పప్పు అయితే రెడీ అయిందో లేదో, రెడీ అయింది మొత్తానికి.
అయ్యిందే. నేను చెప్పే దగ్గర నువ్వు ఎక్కడ పోయింటివి?
బంద్ చేసాను. చీరల దగ్గర పోయేసి మరి పిలిచింటే పోయేసి అని పోయేసి
వేరే వాళ్ళు పిలిచిండ్రే, బాగుంటానో లేదో ఈ చీరని. మరి ఇంక అన్నీ అయినా ఐదైనా ఆరైనా ముద్దపప్పు అయినా ఇది
చూద్దాం.
నాకు తెలిసి ముద్దపప్పు అయింది సురేఖ.
అయిందండి.
అమ్మో. ఇది అట్లా.
గాలి పోతే అప్పుడే వాళ్ళకి కావస్తుంది అనమాట.
ఫానన మాని ఎంటికి తీరుస్తావు.
కొంచెంసేపు ఉండింటే నువ్వు అన్నట్టు ముద్దపప్పు అవుతుండే మామ.
ఆ?
కొంచెంసేపు ఉండింటే నువ్వు అన్నట్ట.
కొంచెం ఒక 10 నిమిషాలు నువ్వు చీరల మోజలు పడింటే గన ముద్దపప్పు.
ముద్దపప్పే. ఆకుకూర పప్పు చాలా మెత్తగా అయిందబ్బా.
ఏమన్నీ అవే పడతాయి. బ్యాళ్ళు లేవు.
అసలు బ్యాళ్ళు లేవు.
<laughs> బ్యాళ్ళు మొత్తము కలిసిపోయేవి ఇంక అవే.
బ్యాళ్ళు యాడున్నవని కానీ తెలియదు. అవు కదా.
నువ్వు ఇట్లా అంటే పోతావు అంతే అవే.
అవునవును.
ఓ, అంతే మొత్తం ఇంకా అవే ఆల్రెడీ చిరిగిపోయావు దాంట్లోనే బ్యాళ్ళు. ఉప్పు రేవు తెచ్చుకుపో.
వేస్తాను. నిజంగా అంటే మా ఆయన అన్నట్టు మొత్తానికి వచ్చి ఆడ ఏముండదని కానీ తెలియదబ్బోయ్, బ్యాళ్ళు దీంట్లోకే కలిసిపోయేవే.
అదే
రామరామ్ అన్నా కానీ కనిపించట్లేదబ్బా. బాగా ఒకటేసారిగా పప్పుని చూశానే ముద్ద పప్పు అవుతావు అన్నట్టే ముద్ద పప్పు అవుతుండేమో కదనే.
నువ్వు నిదానం కానీ రాకు. అయినా కరెక్ట్ టైంకే దించావులే.
అదే కదా. ఇంకా అసలు ఏమేం బేల గింజలేదు చూడు.
లేదా?
ఇంకా హోటల్ పప్పు అయిపోయింది ఇది మొత్తము.
అట్లా చేసావు మరి నువ్వు.
దీంట్లోకి కాసింత ఉప్పు వేసుకుందామండి. చాలా.
చాలు చాలు ఇడిచిపెట్టు. తర్వాత ఏమైనా తక్కువ వస్తే చిన్న ఉప్పు వేసుకుందాం. అయిపోయినట్లే ఇంకా పప్పు రాకడం.
రామణం అయితే అయిపోయిందండి. మరి ఇప్పుడు తాలింపించుకుందాం దీన్ని. ఇంతే ఇంకా ఆకుకూర పప్పు అంతే ఇంతే.
ఓకే, ఇంక తాలింపు పెట్టడం అయిపోయినట్లేనే.
వేసుకొస్తున్నా అన్నము.
పా అయిపోవని తమ్మునికి అయిపో. ఏమి?
ఆకుకూర పప్పు కానీ తిన్నట్టు అనిపిస్తుంది కదా నన్ను. ఎందుకు మా నన్ను అట్ట చేస్తావు, ఎందుకు మా నన్ను అట్ట చేస్తావు?
సో మొత్తానికి వచ్చి ఇంకా పాలకూర పప్పు అయితే రెడీ చేసింది అప్ప సురేఖ. వేడి వేడి అన్నం లేక మరి పాలకూర పప్పు, మరి అందులోకి కాంబినేషన్ ఆమ్లెట్ అయితే చేసింది. మరి సూపర్ సూపర్. అందులో కాంబినేషన్గా పెద్ద ఆమ్లెట్ అయితే వేసింది.
ఇంకా 2 ఆమ్లెట్లు వేసింది, కాకపోతే మా అబ్బాయిలు తిన్నారు మరి వాటిని. మనకైతే ఇప్పుడు నంచుకోవడానికి ఆమ్లెట్ ఉంది, పాలకూర పప్పు ఉంది, అన్నం ఉంది. సో టేస్ట్ అయితే చేసేద్దామండి. మరి పొద్దునైతే మరి సురేఖది పప్పుని స్టవ్ మీద పెట్టేసి చీరల సెలక్షన్ కానీ వేరే వాళ్ళు రైకులు వేసే వాళ్ళు తోలుకొని పోయినారు. మరి దీన్ని మర్చిపోయినారు. మేము కూడా విజిల్ అయితే లెక్క పెట్టుకోలేదు, 5 అని చెప్పాను కానీ లెక్క పెట్టుకోలేదు, వచ్చి చూసుకుంటుందిలే అనుకున్నాము. కాకపోతే లెక్కలేనట్లు అయిపోయింది. తొందర తొందరగా వచ్చి ఎమర్జెన్సీకి వచ్చి తీసింది. నేనైతే ముద్దపప్పు అవుతుందేమో అనుకున్నాను, కాకపోతే బాగా రెడీ నెంబర్ 1 అయింది, ఫస్ట్ క్లాస్కి అయింది పాలకూర పప్పు. ఒకవేళ దగ్గరుంటే కూడా ఇంత బాగా చేసేదేమో కాదేమో సురేఖ. అని సురేఖ. సో టేస్ట్ అయితే చేసి చూద్దామండి మరి ఎట్లుండదు ఎట్లేదు. దీంట్లోకి నంచుకునే కూడా ఆమ్లెట్ కూడా చేసి పెట్టింది. ఆమ్లెట్ లేకుండా కూడా సూపర్ ఉంది సురేఖది, సూపర్ సూపర్ ఉండదు, ఎక్సలెంట్. అసలు పాలకూర పప్పు ఫస్ట్ టైం తినడం నేను.
ఎప్పుడు తినలేమా?
నువ్వు ఎప్పుడు చేసావే? నువ్వు చేస్తే కదా తిన్నికా. అబ్బబ్బబ్బబ్బా, నిజంగా లలిత ఉంటే లలిత అదోను వేదే. అబ్బా ఏమేమో పాలకూర పప్పు అన్నం కూడా తిన్నట్లు చేస్తావు కదా మరి అన్నీ.
అంత కాదు, ఎందుకు మా నన్నట్టు చేస్తావు నువ్వు?
సూపర్ చేసి చేసావు సురేఖ. మొత్తానికి వచ్చి చాలా చాలా బాగుండదు పాలకూర పప్పు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎట్టుంటాను. అట్టయితే సురేఖలకలు కాదు మరి,
మర్చిపోయి అక్కడిక్కడ తిరగద్దండి.
అక్కడిక్కడ తిరిగినట్టు అక్కడ ఇక్కడ తిరిగేది కాదు, కుండకాడే ఉండండి, దగ్గర ఉండండి. మీకు ముద్దపప్పు కావాలంటే ముద్దపప్పు వస్తుంది, పప్పు చారులకలు కావాలంటే అట్లు కూడా వస్తుంది. So medium size super super చేసే సురేఖలు అయితే మాత్రం. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్.
ఓ విశ్వ, విశ్వ, ఇడి ఆడున్నారు ఎవరు ఫై కానీ ఏం సంసారం అమ్మో వాడు ఏం చేస్తాడు? రెట్ట చేస్తా. అయ్యమ్మో రెట్ట చేస్తాడంటనే ఆ పిల్లోడు.
చేస్తాడు.
వద్దు వద్దు, కంటికి పడుచుకుంటుంది, కంటికి పడుచుకుని కన్నుకి.
విశ్వా.
అమ్మ, కొంచెం ఆమ్లెట్ తీసుకున్నాం.
విశ్వానికి ఆమ్లెట్ పట్టు, ఆమ్లెట్ పట్టు విశ్వ, ఆమ్లెట్ పట్టు, ఆమ్లెట్.
వానికి టాబ్లెట్.
తమ్మునికి నోట్లో కొంచెం పెట్టు. కొంచెం తుంచి పెట్టు, పెట్టు నోట్లో.
ఇది వాడు తింటలే.
పట్టురా ఇది, పట్టురా ఇది, ఇఫో విశ్వ, ఇది పెట్టు.
వానికి అది.
బాయ్.